సరూర్ నగర్ డివిజన్ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సరూర్ నగర్లోని ఏఎస్ఆర్ గార్డెన్లో క్రిస్టమస్ మరియు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేసి సువార్తను అందజేశారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బేర బాలకిషన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఆకుల అరవింద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా సంతోషంగా ఉండాలని క్రైస్తవులు ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తున్నారని తెలిపారు. సరూర్ నగర్ డివిజన్ పరిధిలో నివసిస్తున్న క్రైస్తవుల కోసం క్రైస్తవ భవన్ ఏర్పాటు చేయాలని, దానికోసం తమ వంతుగా కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలలో క్రిస్టియన్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు పాల్రాజ్, దేవా కృపానంద్, డేవిడ్ శేఖర్, రవిపాల్ తదితరులు పాల్గొన్నారు.
చూరగొనాలి. భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ విలువైన జీవితాన్ని మరి మీలాంటి వాళ్ళ మధ్యలో గడుపుకోవాలనే ఆలోచనతోనే వచ్చినాం, కానీ పొలిటీషియన్గా రాలేదమ్మా అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా మనం క్రిస్మస్ వేడుకలకు, సెమీ క్రిస్మస్ వేడుకలకు మీ అందరి కూడా వచ్చి శుభాకాంక్షలు తెలిపే మేమే సృష్టించుకున్న మానవాయితీ. మీరు పిలిచినా పిలవకపోయినా మీ మధ్యలో వచ్చేసి మీ అందరికి కూడా పండగ శుభాకాంక్షలు చెప్పాలా. ఈ ప్రాంతంలో ఉన్న సరూర్నగర్ డివిజన్లో ఉన్నటువంటి మా క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఎల్లప్పుడూ సుఖశాంతులతో ఉండాలి, బాగా ప్రార్థన చేయాలి. మరి మనందరికీ ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలి. మరి మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంత జీవితం గడపాలని మరి నిత్యం ప్రతి ఆదివారం ప్రేయర్ చేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా నేను చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి కరోనా వచ్చేసి చాలామంది కూడా ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉండే ఒక 2-3 సంవత్సరాల క్రితం. మరి ఇప్పుడు కూడా మరి అక్కడక్కడ మనం వింటా ఉన్నాం, మీ అందరికీ కూడా తెలుసు కదమ్మా, అక్కడక్కడ వింటా ఉన్నాం. అందరు కూడా మాస్కులు పెట్టుకోవాలా, కొంత ఈ కరోనావి అక్కడక్కడ నమోదవుతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రతి వాళ్ళు కూడా ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు మరి తప్పకుండా ప్రికాషన్స్ తీసుకొని తప్పకుండా జాగ్రత్తలు వహించి మన ఆరోగ్యాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ భయంకరమైనటువంటి వ్యాధులు రాకుండా మరి మీరు నిత్యం చర్చిలలో ప్రార్థన చేయండి. ఈ దేశం సుభిక్షంగా ఉండాలి. ఈ మాయ ఏదైతే మాయ రోగం ఉందో ఈ రోగం అంతా మన దగ్గరికి రావద్దు నాయనా అని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రేయర్లు మన పాస్టర్స్ అందరూ కూడా ఆ పద్ధతిలో ప్రార్థనలు చేసి మనందరికీ మరి సుఖశాంతులు అందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మరి మొన్న ఎన్నికలు మీ అందరికి వచ్చినాయి. నేను లీడర్గా చెప్పట్లేదు, పొలిటీషియన్గా చెప్పట్లేదు.
మాకు జర పాలరాజు గారు, డేవిడ్ శేఖర్ గారు, దేవ గారు, పాపయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ అందరితో కూడా కొంత సన్నిహిత సంబంధాలు ఉంటాయి. మరి మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు మా పాస్టర్ గారు, అన్న ఇట్లా అందరు వస్తున్నారు, ఏం చేద్దాము మరి వాళ్ళందరూ వస్తూ ఉన్నారంటే నేను ఒకటే చెప్పిన సజెషన్, ఈ ఎన్నికలు వస్తూ ఉంటాయి, ఎవరైతే ప్రజల మన్నన పొందుతారో, ఎవరైతే పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తారో వాళ్ళు ఎల్లప్పుడూ ప్రజా నాయకులుగా ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం దండం పెట్టాల్సిందే. కానీ ఈ ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఏం చేయాలి మరి, మనం అందరూ వస్తూ ఉన్నారు, మాకు పని చేయండి, మాకు పని చేయండి అంటే నేను ఒక్కటే పాలరాజు గారికి చిన్న సజెషన్ చేశాను. అన్న మనం ఒక్కటే సజెషన్ చేయాలి, ఈ సరూర్ నగర్ ప్రాంతంలో కూడా ఒక క్రిస్టియన్ భవన్ కోసము మనం అందరం కూడా వాళ్ళని అడగాలని చెప్పి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేసినాను. క్రిస్టియన్ భవన్ ఎందుకు కావాలంటే ఈ నియోజకవర్గంలో చాలా మందికి మన మాజీ మంత్రివర్యులు అనేక మందికి కూడా వాళ్లకు స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి అట్లనే మా సరూర్ నగర్లో కూడా ఇస్తానంటే, సరూర్ నగర్లో కూడా ఇస్తానంటే మరి మాజీ మంత్రి గారికి కానీ ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి కానీ నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏంటంటే మనం అందరం కలిసి ఉందాం. మరి నెక్స్ట్ ఇయర్ నుంచి మరి మనం ఇట్లా ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వేడుకలు కాదు, మన సొంత భవనంలో ఏర్పాటు చేసుకోవడానికి మేము ప్లేస్ చూపిస్తాం. తప్పకుండా మీరందరూ కూడా కలిసి వస్తే తప్పకుండా సరూర్ నగర్లో క్రిస్టియన్ భవన్ అనేది ఒకటి వస్తుంది. ఇది మనం ఇప్పుడిప్పుడే ఒక అడుగు వేస్తే తప్పకుండా ఈ అడుగులు ముందుకు పోతాయి. తప్పకుండా మనందరికీ కూడా మరి అవకాశం దొరుకుతుంది. మన పాస్టర్స్ అందరూ కూడా మరి అక్కడ కూర్చొని ఒక ప్రేరే కాదు, ఆ భవన్లో మనకిస్తే కనీసం 300 గజాలు ఇచ్చినా చాలు మనకు. మన 2 ఫ్లోర్లు కమ్యూనిటీ హాల్ పేరు మీద వేసుకొని అది క్రిస్టియన్ భవన్గా నామకరణం చేసుకొని మన పేదవాళ్ళు అనేక మంది కూడా బర్త్డేలు చేసుకుంటారు, అనేక మంది కూడా పెళ్లిళ్ళు పేరెంటాలు అన్ని కూడా చేసుకుంటారు. గలాంటి భవన్లో చేసుకుంటే మన కిరాయిలన్నీ తగ్గిపోతాయి నాయన అని చెప్పి వాళ్ళకు చెప్పాలని చెప్పి నేను సార్ కూడా విజ్ఞప్తి చేశాను. ఇది అమలు చేయాలి. ఇది వెంట పడితే ఒక అడుగు ముందుకేస్తే అనేక అడుగులు కూడా మీ వెనుక ఉంటాయి. మరి మేమంతా కూడా మీకు మద్దతుగా ఉంటాం, మా వాయిస్ కూడా వినిపిస్తామని చెప్పి మరి క్రిస్టియన్ సోదరులకు ఇక్కడ ఉన్నటువంటి మా పాస్టర్లందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హోలీ లార్డ్ చర్చిలో చిన్న కార్యక్రమం అయినా ప్రతి కార్యక్రమానికి ఖచ్చితంగా మీరు రావాలంటాడు. ఫాదర్ గారి బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ మాకు ఉంటాయి. ఈరోజు కూడా ఇక్కడ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్నాము. క్రిస్మస్ ఫీస్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మీరు రావాలి. వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్స్ చెప్పాలి. వాళ్ళందరికీ కూడా మీరు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి ఫాదర్ గారివి. దాంతోపాటు ఇక్కడ అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఇక్కడ సభావేదిక నుంచి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమానికి పెద్దలు బాలకృష్ణ గారు, మా మిత్రులు దేవా గారు, వివిధ చర్చ్ ఫాదర్స్కి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మీ అందరికీ కూడా ఫాదర్ గారి బ్లెస్సింగ్స్తో పాటు ఏసయ్య బ్లెస్సింగ్స్ ఉండాలి. భవిష్యత్తులో కూడా మీ అందరికీ కూడా అన్ని విధాలుగా భగవంతుడు మీకు ఎల్లప్పుడూ మీ అండగా ఉండి మీకంతా ఆయురారోగ్యాలు, అన్ని అష్ట సంపదలు అన్నీ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రేయర్ చేస్తూ ప్రభుని కోరుకుంటున్నాను. అంత ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఈ మధ్యలో 28 తారీఖు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 28th రోజు అందరికీ కూడా 6 గ్యారంటీస్ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది, ప్రజాపాలన అని చెప్పి. మీరంతా కూడా మనమంతా కూడా అణగారిన వర్గాలము, రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలము. ప్రభుత్వం ఎటువంటి స్కీమ్స్ ఇచ్చినా కూడా అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. మనకు రాజకీయాలతో సత్సంబంధం లేకుండా అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా మనం అందరం కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందరూ కూడా మనం అందరం కూడా అవన్నిటి కూడా అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వం ఆ పథకాలు అందిస్తుంది. దయచేసి 6 గ్యారంటీస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రేపు జనవరి 6 రోజు 6th వరకు అది లాస్ట్ డేట్ ఉంది. మీరందరూ కూడా ఎవరైతే దరఖాస్తులు తీసుకొని వాళ్ళు అప్లికేషన్స్ అంతా కూడా నింపి అప్లికేషన్స్ బాగా పరిశీలించి ఒకటికి 2 సార్లు అందులో 4-5 రకాల అప్లికేషన్స్లో ఫామ్స్ ఉన్నాయి. ఒకటి మహాలక్ష్మి పథకం, ఒకటి గృహలక్ష్మి, ఒకటి రైతు బంధు, ఒకటి ఇందిరమ్మ ఇల్లు, అట్లా వివిధ రకాల స్కీమ్స్ ఉన్నాయి. మహాలక్ష్మి పథకం అని ఒకటి చేయూత 2500 రూపాయలు 18 ఏళ్ళు నిలబడిన మహిళలకు 55 ఇయర్స్ వరకు కూడా అర్హులైన మహిళలందరికీ కూడా ప్రతి మంత్ 2500. అదే మాదిరిగా వచ్చేసి ఎవరికైతే గృహ మన మహాలక్ష్మితో పాటు మన ఇంటికి ఎలక్ట్రిసిటీ బిల్ 1 నుంచి 50 యూనిట్లు మీకు వచ్చుద్దా, 50 నుంచి 100, 100 నుంచి 200 అంటే 200 యూనిట్స్ వరకు కూడా కరెంట్ ఉచితంగా వస్తుంది. అట్లా ప్రభుత్వం ఏవైతే పథకాలు పెట్టిందో మీరంతా కూడా ఈ 6th లోపల ప్రతి 4 సెంటర్స్ ఉన్నాయి సరూర్నగర్ డివిజన్లో. ఒకటి వార్డ్ ఆఫీసు, ఒకటి చెరుకు తోట కాలనీ, ఒకటి దీని బ్యాక్ సైడ్ ఒక సెంటర్ ఉంది. ఆ సెంటర్స్ మీరు అందరూ కూడా వెళ్ళి అప్లికేషన్స్ ఫామ్ అంతా ఫిల్ చేసి, మనమంతా కూడా పేద ప్రజలం కాబట్టి ఖచ్చితంగా ఫామ్స్ తీసుకొని మీరు ఫిల్ చేసి పెట్టండి. పెడితే మీకు భవిష్యత్తులో ఎంక్వైరీలు చేసి మీకు అర్హులైన అందరికీ కూడా పథకాలు అందిస్తారు. దయచేసి ఎవరు కూడా మధ్యవర్తుల మాట వినకుండా ఆ పథకాలన్నింటినీ కూడా ఇబ్బందికరంగా కాకుండా ఎవరికి కూడా రూపాయి ఇచ్చేది లేదమ్మా. అప్లికేషన్ ఫామ్స్ కూడా ప్రభుత్వ కార్యాలయంలో ఫ్రీగా ఇస్తారు. అక్కడ వాలంటీర్స్ ఉంటారు. మీకు నింప రాకుంటే వాళ్ళతో నింపించుకోండి. ఎవరైనా మీకు పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళతో నింపించుకోండి. వీళ్ళ వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి అనవసరంగా చాలామంది చిన్న చిన్న సెంటర్స్ దగ్గరికి వెళ్ళి వందల రూపాయల డబ్బులు వృధా చేసుకుంటారు. దయచేసి అలాంటి ఎటువంటి కాకుండా రేపు జరగబోయే 6th వరకు ఉంది. ఎవరైతే పెట్టుకొని వాళ్ళు ఉంటే కూడా మీరందరూ కూడా 6th లోపల అప్లికేషన్స్ ఫామ్ పెట్టుకోండి. మీకు వాళ్ళు ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీ దగ్గర రికార్డెడ్ ఉంటుంది. దయచేసి రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు రేషన్ కార్డ్స్కి ప్రతి ఒక్కటే ఫామ్ ఉంది, వేరే రెండు రకాల ఫామ్స్ లేవమ్మా. అన్నిటి కలిపి యూనిక్ ఫామ్ ఒకటే ఉంది. ఒకటే ఫామ్లో 6 గ్యారంటీ సంబంధించిన ఫామ్స్ ఉన్నాయి. ఒకటైతే ఒక గ్యారంటీ అమలైంది కాబట్టి 5 గ్యారంటీస్తో కూడుకున్న ఫామ్ ఉంది. అది మహిళలకు ఉచిత బస్సు అనేది ఒకటి అమలు చేసింది ప్రభుత్వం.
భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు. దయచేసి మీరు అంతా కూడా స్కీమ్స్ అన్ని అవైల్ చేసుకోండి. మీ అందరికీ కూడా మా ఫాదర్ గారు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కూడా మరోసారి హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేసుకుంటున్నాను. ఈ ఇయర్ అంతా కూడా మీకు అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రభుని వేడుకుంటున్నాను. Thank you.